క్లీన్ గ్రామాలు, గ్రీన్ గ్రామాల మీద దృష్టి పెడతా ఉన్నాం. ఇంకొకటి కీలకమైనది ఏం చెప్పామంటే, మన భారతదేశానికి కలప ఒక్క డెన్మార్క్ నుంచే దాదాపు ఆరు వేల కోట్ల విలువైన కలప ఇంపోర్ట్ చేసుకుంటాం. దాదాపు పదిహేడు వందల కోట్ల కేజీలు ఒక డెన్మార్క్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం, ఆరు వేల కోట్ల రూపాయలు వర్త్. అంటే మన విదేశ మారక ద్రవ్యం చెక్క ఇంపోర్ట్ కోసం మనం తీసుకోవాల్సి వస్తుంది. అది ఎక్కడి నుంచి తీసుకుంటున్నాం? డెన్మార్క్ దేశం నుంచి. డెన్మార్క్ మన ఆంధ్రప్రదేశ్తో కంపేర్ చేస్తే దా దాదాపు దాంట్లో ఒక పాయింట్ సిక్స్ టైమ్స్ ఉంటుంది. కనీసం ఒక పావంతు కూడా ఉండని దేశం అది. కానీ దాని నుంచి మనం దేశం ఎంత ఇంపోర్ట్ చేసుకుంటాం? మనం త్రీ పాయింట్ ఎయిట్ టైమ్స్ ఎక్కువ డెన్మార్క్ వైశాల్యం కంటే కూడా. సో మేము కోరుకుంటుంది పంచాయతీలు, పంచాయతీ వ్యవస్థలు మేము చే చేయదలుచుకుంది ఏంటంటే, ప్రతి పంచాయతీలో ఐదు నుంచి పదిహేను ఎకరాలు పంచాయతీ భూమి ఉంటుంది. ఆ భూమిలో మనకు కావాల్సిన కలపని మన సోషల్ ఫారెస్ట్ పెంచి దాని మీద ప్రొడ్యూస్, దాన్ని వెల్త్ క్రియేషన్ జరగాలి త్రూ ఫారెస్ట్. దానికి కనుక ఒక ప్రాపర్టీ ఇంటర్నేషనల్ లేబులింగ్ ఒకటి వేయించి, ఒక స్టాంప్ ఒక ఐఎస్ఐ మార్క్ లాంటిది ఒకటి వేయిస్తే దానికి విలువ చాలా ఉంటుంది అని చెప్పి చాలా మంది తెలియజేశారు. అది కూడా ఇంక్లూడ్ చేస్తూ ఉన్నాం. సో ప్రతి ఈ నరేగా ఫండ్స్ మొత్తం ఒక ఎనభై ఏడు పనులకి దీన్ని అప్లై చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఫారెస్ట్ ట్రెంచెస్ తవ్వటం, అలాగే కొన్నిసార్లు మూగజీవాలు అడవుల నుంచి బయటకు వచ్చేస్తుంటే నీటి సౌకర్యాలు లేక, అలాగే లోపల అడవుల్లో కూడా ఈ వాటర్ ట్రెంచెస్ తవ్వి ఊటబావులు లాంటివి క్రియేట్ చేసి వాటికి వాటర్ సోర్స్ క్రియేట్ చేయడంలో కూడా నరేగా పనుల్లో ఒకటి కీలకమైంది. ఇంకొకటి ఇంకొకటి ప్రతి పంచాయతీకి సంబంధించి మేము ఐడెంటిఫై చేస్తున్నాం. ఇది టూరిజం ఏరియాల దగ్గరగా ఉండే పంచాయతీలు, ఎకో టూరిజంకి దగ్గరగా ఉండే పంచాయతీలు, లేదంటే ప్రత్యేకించి మన మన ఉప్పాడ లాంటి ఉప్పాడ మంగళగిరి లాంటి చోట ప్రత్యేకంగా మన మన చీరలు తయారు, మన నేతలు, మన నేత పరిశ్రమలు ఉన్నాయి, దాన్ని ప్రత్యేకంగా విజిట్ చేసేలాగా. ఇప్పుడు చాలామంది కంచికి వెళ్తారు ఆ చీరలు కొనుక్కోవడం కోసం. సో అలాంటి సౌకర్యాలు వాళ్ళ వాళ్ళ ఊళ్ళకి వచ్చి మగ్గాల దగ్గరికి వచ్చి చూసుకొని కొనుక్కోలేక ఇట్లాంటి ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నాం. సో ఈ దృష్టిలో మేమందరం పనిచేసుకుంటూ వెళ్తున్నాం తెలియజేసుకుంటూ, రేపు మీ అందరి సహాయ సహకారాలు కూడా కావాలి. మొట్టమొదటిసారి భారతదేశంలోనే ఎన్ని వేల పంచాయతీలకి చేయలేదు, దానికి మనం శ్రీకారం చుట్టాం. ఈ కొత్త ప్రభుత్వానికి మీడియా వారి ఆశీస్సులు, మీ సహాయ సహకారాలు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నరేగా విషయంలో గత ప్రభుత్వంలో కానీ గతంలో కూడా చాలా అంటే లబ్ధిదారులు పనులకు వచ్చేవాళ్ళు గ్రామీణ ఉపాధి హామీ పథకం
మళ్ళీ చెప్పండి సార్, మళ్ళీ చెప్పండి.
నరేగా సార్, గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి వచ్చేవాళ్ళు అంటే అక్కడ పనిచేయడానికి వచ్చే వాళ్ళ సంఖ్యను తగ్గించడం, లేకపోతే మ్యానిపులేట్ చేయడము, మధ్యలో దళారీ వ్యవస్థ చాలా ఉండేది. ఎక్కువ చూపించే డబ్బులు కాకుండా కట్ చేసి మరి ఇచ్చేవాళ్ళు. అలాంటి దళారీ వ్యవస్థ ప్రభుత్వం ఏమైనా పనిచేసే అవకాశం
మీకు మీకు చూపించాను కదా దీంట్లో, ఇందాక మీకు చదివిన దాంట్లో నలభై వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల పనులు అలాట్ చేశారు పోయినసారి. నేను రివ్యూస్ చేస్తున్నప్పుడు చాలా తప్పులు జరిగినాయి. ఉదాహరణకి పైప్ లైన్లు వేశారు. ఈయన నరేగా పనులు ఏం చేశారు, పైప్ లైన్లో కూడా జ- జల్ జీవన్ మిషన్ కోసం పైప్ లైన్లు వేసి దానికి కూడా వాడారు. చివరికి చూస్తే పైప్ లైన్లు వేస్తున్నాయి కానీ వాటికి కనెక్టింగ్ సోర్స్ పాయింట్ లేదు, ఎక్కడికి ఇవ్వాలో తెలియదు. పైప్ లైన్లు అయితే వేస్తున్నాయి. అలాగే కొన్ని చోట్ల సర్పంచ్లు కూడా తెలియదు. సర్పంచులు ఏం చేశారు, వారి నాయకులు ఏం చేశారంటే కొంతమంది ఆ- ఆ ప్రభుత్వ నాయకులు ఆ మస్టర్ బుక్ పుస్తకం తీసుకొచ్చి మీరు దాంట్లో ఆ, సంతకాలు పెట్టించుకొని ఆ, ఒక పది మంది పదిహేను మంది చేత తహసీల్దార్ ఆఫీస్లో వచ్చే వాళ్ళ చేత సంతకాలు పెట్టించుకొని పంపించేశారు. ఆ దారుణం ఏంటంటే సర్పంచ్లు కూడా తెలియదు ఏ పనులు ఏం దేనికి జరిగినాయి అని. చాలా అవకతవకలు, చాలా మనీ ఆ, దుర్వినియోగం అయితే జరిగింది. దానికి ఇప్పుడు ఏంటంటే ఈ మనకి సోషల్ ఆడిట్ చాలా బలహీనంగా పనిచేస్తుంది. మన రివ్యూ మీటింగ్లో కూడా మాట్లాడుతుంది, నిఘా విభాగానికి ఇంకొక నిఘా విభాగం ఆ, పెట్టాల్సిన అవసరం వచ్చిందని. అందుకని దాంట్లో మేమేం చూస్తున్నామంటే నిఘా విభాగానికి ఆ, పో- బాగా కొంచెం బలమైన ఆ, పోలీస్ వ్యవస్థ నుంచి ఆ, ఉండే వ్యక్తిని మన కొన్నిసార్లు ఆర్టీసీ చైర్మన్గా పోలీస్ శాఖను ఎట్లా వేస్తారు, నిఘా విభాగానికి మటుకు ఒక సిన్సియర్ పోలీస్ అధికారిని పెట్టాలి ఈ సోషల్ ఆడిట్ విభాగానికి. ఈయన అవకతవకల్ని ఆ, తగ్గించేలాగా లేకుండా చూసే బాధ్యత ఆ, అలాంటి వ్యక్తి ఉంటే బాగుంటుందని మేము నమ్ముకున్నాం. అది మా చ- మా ఇంటర్నల్ మీటింగ్స్లో వచ్చింది. I think that would one issue which we can I think we will take it forward.
Sir, ఇప్పుడు ఈ కరువు ప్రాంతాల్లో పని పెంచి పని దినాలు పెంచే అవకాశం ఉందా సార్? అంటే ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో
ఖచ్చితంగా ఉందండి అది ఆ రోజు పరిస్థితులను బట్టి. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న the greatest schemes. ఇది మనకి ఇవ్వడానికి కొన్ని చోట్ల నూట యాభై దినాలు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో మనకు అవసరమైతే అది ఆ పరిస్థితులను బట్టి కరువు ప్రాంతాలు ఉన్న చోట పెంచే స్థాయి ఉంటుంది తప్ప ఆ, ఇదే పరిమితం కాదు. అది కూడా
గత ప్రభుత్వంలో మూడు నాలుగు నెలలకు ఒకసారి ఆరు నెలలకు కూడా డబ్బులు వచ్చాయి సార్.
డబ్బులు
ఉపాధి పని చేసిన కార్మికులకి బిల్లులు రావడానికి ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు కూడా టైం పట్టింది. ఇప్పుడు వెంటనే మీరు చెప్పిన పని.
మీడియంలో నెల రోజుల్లోపు వస్తాయా సార్? గతంలో.
మీరు చూస్తే ఇప్పుడు మీకు ఫస్ట్ టైం ఏం చేసామంటే, అంటే నేను పంచాయతీ వ్యవస్థ నేను తీసుకోగా నేను అడిగింది ఏంటంటే, ఏ పం పంచాయతీలో ఏ పనులు చేసినా సిటిజన్స్ ఇన్ఫర్మేషన్ బోర్డు ఉండాలి. ఇదివరకు ఉన్నాయా అంటే ఆ ప్రాక్టీస్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉండేది, ఇప్పుడు పెట్టట్లేదు అని పెట్టారు. ఎందుకు పెట్టట్లేదు అని పెద్ద రీజన్ ఏం లేదు, అడిగేవాళ్ళు లేరు. నేను చెప్పాను ప్రతి చోట పంచాయతీ సిటిజన్ ఇన్ఫర్మేషన్ బోర్డు ఉండాలి. అలాగే ఇది మేము పెట్టింది ఏంటంటే ప్రతి పంచాయతీలోనూ ఈ డిస్ప్లే బోర్డుని మీరు గ్రామ సభ అయిపోయిన తర్వాత ఏ పనులు ఒప్పుకున్నాం, ఈ పంచాయతీ ఏ పనులకు ఒప్పుకుంది, ఎంత డబ్బు ఎలకేట్ చేసింది ఏ పనులకి, ఇది గోడల మీదే కాకుండా సోషల్ మీడియా యువత కూడా ఏం చెప్పండి, మీ సోషల్ మీడియాలో ఇది మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇది డౌన్లోడ్ చేసుకొని మీరు భాగస్వామ్యం కావడానికి మీరు కూడా దీన్ని పదే పదే దీన్ని చూసుకొని మీరు క్రాస్ చెక్ చేసుకోండి, అది మీకు అడిగే హక్కు ఉంటుంది అనేది ఇలా చెప్తున్నాం. రెండు, సోషల్ ఆడిట్ మటుకు చాలా బలంగా తీసుకున్నాం. సోషల్ ఆడిట్లు గతంలో కూడా మన సోషల్ ఆడిట్ చేసిన హెడ్ మీద కూడా చాలా అభియోగాలు వచ్చినాయి. ఆయనతో నేను మాట్లాడాను కానీ ఆయనతో అభియోగాలు వచ్చినాయి. అందువల్ల ఆయన రిజైన్ చేయించేసాం. రకరకాల అభియోగాలు వచ్చినాయి. అంటే కొన్ని చోట్ల సోషల్ ఆడిట్లో ఏముందంటే పాపం సిన్సియర్గా పనిచేసే వాళ్ళని కూడా బెదిరించి వాళ్ళు చేయించకుండా చేయటం, కొంతమంది ఏమో పనులు చేయని వాళ్ళని చేత ఇట్లాగా అసలు కథలు చదివే కొద్దీ కొన్ని టీవీ సీరియల్గా పుంకాను పుంకాలుగా వస్తూ ఉంటాయి. అందుకనే we have a good team of panchayat officials, good team of panchayat అఫీషియల్స్ని పెట్టాం. పంచాయత్ వ్యవస్థ కానీ ఎన్ని డిపార్ట్మెంటల్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంటే ఎవరైతే దాన్ని నడుపుతారో ఆ వ్యక్తి తాలూకు కమిట్మెంట్ని బట్టి కింద అదే పర్క్యులేట్ అవుద్ది. సో నేనేం చెప్పానంటే పంచాయతీరాజ్ వ్యవస్థకి ఇది మేము చాలా నలిగి కష్టపడి ఇక్కడ దాకా వచ్చాం. The purpose of this entire elections is to bring transparency and accountability. జవాబుదారితనం తీసుకొస్తాం, పారదర్శకత తీసుకొస్తాం. దాంట్లో భాగంగానే మేము ఇది చేస్తాం, ఇలా చేయబోతున్నాం అని చెప్పాం. I think అధికారులందరూ కూడా దాన్ని అర్థం చేసుకున్నారు. అండ్ we are రెగ్యులర్గా దాన్ని మానిటరింగ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇందాక మీరు అడిగిన ప్రశ్నకి ఆరు నెలలు మనకి మన్రేగా పనులకి డబ్బులు ఇవ్వలేదు గత అంటే, మేము రాగానే వచ్చిన రెండు నెలల్లోపే రెండు వేల కోట్లు ఆగస్టు ఎనిమిదికి రెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేసామండి. అలాగే మెటీరియల్ కా కాంపోనెంట్ గ్రాంట్ కూడా వచ్చింది, అది కూడా ఇచ్చేస్తాం. అంటే ఇదేముందంటే కేంద్రం ఎవరు వచ్చిన బ్యాంక్స్ కానీ లోన్స్ వాళ్ళు ఒకటే అడుగుతుంది ఏంటంటే, మీరు పే పేమెంట్ చేస్తారు, మీరు మీరు నిలబడతారు అంటే మాకు it's all about trust issues. ఇవన్నీ వచ్చిన డబ్బులు మీరు దుర్వినియోగం చేసి అటు వెళ్ళిపోతే ఇటు వెళ్ళిపోతాయి అంటే మాకు భయం ఉంటుంది. చాలా పథకాలు గ్రాంట్ కాస్త రీఇంబర్స్మెంట్ అయిపోయింది.
సో రీఇంబర్స్మెంట్ నుంచి తిరిగి దీన్ని గ్రాంట్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితులు. ఆ ట్రస్ట్లో భాగంగానే we have to create a social trust, means trust between lender and lendee. Sir sir ఒక్కటి మనం ఆహా, దీంట్లో మీరు రైట్ ప్రశ్న అది. ఫ్లోరైడ్ పెరిగిపోవడానికి ఫస్ట్ బోర్వెల్స్ డీప్గా వేసేస్తున్నాం. ఒక లోపలికి వెళ్తే మీరు అనేది పల్నాడు కానీ గుంటూరు కానీ కొన్ని మన మార్కాపురం ఇలాంటి ఒంగోలు చోట ఇంకా మన వెళ్ళే కొద్దీ డీప్గా మీకు ఫ్లోరైడ్ పడుద్ది ఎక్కడైనా సరే. మీరు నల్గొండ ఒక ఎగ్జాంపుల్ చూస్తే నల్గొండ చాలా వరకు ఇట్లాగే ఉండేది. ఒక మన కృష్ణానది నీళ్ళు వెళ్ళి ఇవన్నీ, దాంతోపాటు దుస్సర్ల సత్యనారాయణ గారు అని చెప్పి ఆయన ఆ, ఆయన వాటర్ దీనికోసం చాలా పోరాటం చేశాడు, జలయోధుడు అంటారు. ఆయన చేసింది ఏంటంటే ఫారెస్ట్ని డెవలప్ చేసుకున్నాడు ఆయన ల్యాండ్లో, అంటే వాటర్ కన్జర్వేషన్. సో గ్రామాల్లో నేను పెట్టిన ఇదేంటంటే మీరు బోర్వెల్స్ ఒక వంద అడుగులు పడితే నెక్స్ట్ సంవత్సరం ఇంకొక నెక్స్ట్ సీజన్కి పడవు, మళ్ళీ ఇంకొక యాభై అడుగులు ముందుకెళ్ళేటప్పటికి అక్కడి నుంచి వచ్చేది మనకి ఫ్లోరైడ్ వాటరే వచ్చేస్తుంది, which is affecting kidneys and bones. అందువల్ల ఇది అయిపోతున్నాయి. సో నేను ప్రత్యేకించి ఈ, పెట్టింది ఏంటంటే వాటర్ కన్జర్వేషన్ మీద ట్ర- చాలా ఎక్కువ బా ఫోకస్ పెట్టమని చెప్పండి. అంటే తక్కువ వాటర్ కన్జర్వేషన్ కనుక చేయగలిగితే తక్కువ ఆ, మనకి లోతులోనే నీళ్లు దొరికేలాగా, అండ్ బోర్స్ని ఎప్పటికప్పుడు రీఛార్జ్ చేసుకునేలాగా. రీఛార్జ్ పాయింట్స్ దాదాపు వాళ్ళు ఏమంటారంటే రీఛార్జ్ పాయింట్స్ మేము బోర్లు తవ్వారు కానీ రీఛార్జ్ పాయింట్స్ తవ్వలేదని చెప్పారు. దాని మీద అంత దృష్టి పెట్టలేదు మేము అని చెప్పి అదొకటి దృష్టిలో పెట్టమని చెప్పాం. అంటే మేజర్లీ మనకి ఈ నదుల దగ్గర నుంచి వీటిని పైప్ లైన్లు వేసే ముందు మనకు దొరకగలిగేది అవి, వీటిని ఫిల్టరింగ్ చేసే నీళ్లు కానీ లేదంటే కొన్నిసార్లు అక్కడ ఆర్ఓ ప్లాంట్స్ ఏదైనా పెట్టాలి, ఇవి కూడా దృష్టిలో ఉన్నాయి కొన్ని ప్రత్యేకించి ఉన్న చోట. ఆ, ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం పల్స్ సర్వేని ఒకటి చేస్తున్నాం. మేము కూడా అనుకుంది చాలా ఒకే రోజున సర్వే చేయాలి. ఆల్మోస్ట్ ఒక పదహారు ఆ, ప్రమాణాల మీద, పద్దెనిమిది ప్రమాణాల మీద చేస్తున్నాం. అదంటే ఎన్ని లక్షల ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని వాటికి నీళ్ళు ఉన్నాయి, వస్తే ఒక్కొక్క ట్యాప్ ఉంటే ఎన్ని ఎన్ని గంటలు నీళ్ళు వస్తున్నాయి, ఎంత ఎంత మోత ఎంత ఆ, మోస్తారు వస్తున్నాయి నీళ్ళు, ఆ, దాని సోర్స్ పాయింట్ ఏంటని చెప్పి మొత్తం ఒక పదహారు ప్రమాణాలతోటి ఆ, సర్వే చేస్తున్నాం. ఇప్పుడు జరిగింది దాదాపు ఇరవై రెండు లక్షలకి ఇళ్ళకి అయింది, అవుట్ ఆఫ్ నైంటీ సిక్స్కు నైంటీ ఫోర్ ల్యాక్స్కు. ఈ ఈ సర్వే త- త- మొన్న ఆపాము, దీనివల్ల మళ్ళీ కంటిన్యూ చేస్తాం. ఇవన్నీ జరిగితే మాకు ఏం జరుగుతుందంటే మీరన్నట్టుగా ఎక్కడ ఫ్లోరైడ్ నీళ్ళు ఉన్నాయి, ఎక్కడ నీటి సౌకర్యం బాగాలేదు, అక్కడ ప్రత్యేకంగా ఏం చేయాలనేది department will take an action on that.
ఉపాధి హామీ పథకం అంటే పని లేని వారికి పని కల్పించడం అనేది మీ ఉద్దేశం ప్రధానంగా. అయితే గత ప్రభుత్వంలో చూసుకుంటే
అది అది ఏ పరిస్థితుల్లో ఒకసారి కూర్చోవాలండి. మరి దాని మీద మరి ఏ పరిస్థితుల్లో చేశారో అది ఒకసారి ఏమవుద్దంటే కొన్ని వ్యక్తిగత పనులు కూడా వాడచ్చు. మేబీ వర్క్ కాంపోనెంటు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొని వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు అది పెట్టుకున్నారు లేదు ఒకసారి విచారించగా దాని మీద స్పందించలేదు. అది చూస్తాం. Will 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 consider that part.
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం నలభై ఐదు వేల కోట్లు చెప్పారు కదా సార్. అదేం సార్, మనం వర్క్ చేసినాయా లేకపోతే శాంక్షన్ అయినా నరేగా నిధులు సార్?
ఏంటి సార్ ఏంటి సార్
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు చెప్పారు కదా సార్.
రెండు వేల
అది నరేగా నిధులు సార్, సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. అది రిలీజా సార్ లేకపోతే completed work sir?
ఒకసారి చెప్పండి నాకు సరిగ్గా వినిపించదు.
Sir good morning sir. Sir sir రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నరేగా నిధులు రిలీజ్ చేసింది కదా సార్.
చెప్పండి చెప్పండి.
అంటే అది రిలీజ్ చేసిన అమౌంటా సార్ లేకపోతే మొత్తం ఇంప్లిమెంటేషన్ చేసిందా?
ఇంప్లిమెంటేషన్ కానీ తీసుకున్నారు.
ఇంప్లిమెంట్ చేసేసుకున్నారు. మనకి మురిగిపోయిన నిధులు ఎన్ని ఉన్నాయి సార్?
నిధులు మిగులుతుంటే మా పరిస్థితి అలా ఉండేది కాదు కదా.
ఏ సార్?
నిధులు ఏమన్నా మీ నిధులు మిగిలిన్నాయంటున్నారా?
ఎస్ సార్, చాలా వర్కులు చేయలేదు కదా సార్. ఇప్పుడు మీరు మీ వెనక ఇప్పుడు సిటిజన్ నాలెడ్జ్ బోర్డులో సార్ సార్
ఒకసారి ఆయన చెప్పండి.
సార్ సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మొత్తం నలభై ఐదు వేల కోట్ల రూపాయల నిధులు మంజూరైనాయా సార్, లేకపోతే మనం యూటిలైజేషన్ చేసామా?
ఇట్లా యూటిలైజ్ చేశారు,
యూటిలైజ్ చేసాం. అసలు మంజూరైన నిధులు ఎన్ని సార్?
మంజూరైన మంజూరైన యూటిలైజ్ చేశారు.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు మనకి ఇయర్లీ ప్లానింగ్ ఉంటుంది కదా సార్. ఇప్పుడు అరవై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు అని చెప్పేసి మనకు నరేగా నిధులు మన స్టేట్కి ఉంటుంది కదా సార్. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనకు నలభై ఐదు వేల కోట్ల వరకు మనకు పనులు జరిగినాయి సార్. అంతే కదా సార్ మీరు చెప్పేది? అంటే మనకి రిలీజ్ చేసిన వాటిలో కూడా ఇంకా మన సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని గారు చెప్పినప్పుడు ఏంటంటే మనకి ఇంకా మూడు వేల కోట్ల రూపాయల దాకా నిధులు వీళ్ళు యూటిలైజేషన్ చేయలేదు, దీనివల్ల మనం చాలా పనులు కూడా చేసుకోలేకపోయామని చెప్పేసి చెప్పారు
మీకు అదే చెప్పింది కదా మీకు. వీళ్ళు అలాగైతే అలా అయితే మీకు కొన్ని వేల కోట్లు ఉన్నాయి ఎంటైర్ స్టేట్లో.
సార్.
అలా అయితే మీరు పంచాయతీకి చాలా వేల కోట్లు ఉన్నాయి. వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల మీ అదొక సపరేట్ టాపిక్. అది మీకు నిధులు ఎట్లా వాడలేదు అనేది మేము నేను ఆ ఇన్ఫర్మేషన్తో రాలేదు, కానీ still we are doing a white paper.
సార్ Yes.
అదేంటంటే మేము twenty fifth finance commission.
Twenty fourth fifteenth finance commission grants ఇంకా వాళ్ళు స- సరిగ్గా ఉపయోగించుకోలేదు. మరి చాలా గ్రాంట్స్ అట్లా ఉండిపోయినాయి. ఆ, ఎందుకంటే వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల. సో మీ- మీరు అలా తీసుకుంటే దాని it will be more than few thousands of crores, not just two. That part will let you know. నా ఇన్ఫర్మేషన్ ప్రస్తుతం నా దగ్గర లేదు ఎగ్జాక్ట్.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు నరేగాకి చేసేటటువంటి పనులు మీరు ఎనభై నాలుగు రకాల పనులు నేను చెప్పారు. గత గవర్నమెంట్లో ఒక ఏడెనిమిది పనులు కూడా దాంట్లో ఒక నాడు నేడు కింద తప్పితే ఇంకెక్కడా కూడా ఫోకస్ చేసింది లేదు.
ఎక్కడ కూడా
నాడు నేడు తప్పితే ఇంక మిగతా ఏ పనులు కూడా ఇప్పుడు మీరు సిటిజన్ బోర్డు పెట్టారు కదా సార్.
వాళ్ళు ఒక చెప్పాను కదా, ఏ పనులు చేశారో ఎవరికి చెప్పలే. మేజర్ రెండు ఇష్యూస్ అక్కడ. రెండు కరోనా పీరియడ్స్లో అది ఇష్టారాజ్యంగా వాడుకున్నారు. అది ఇండిపెండెంట్ వర్క్స్కి వెళ్ళిపోయినాయి ఎక్కువ, లేదంటే జనరల్గా డబ్బులు ఇచ్చి ఏ పని చేయించకుండా వదిలేశారా? ఇవన్నీ ఓన్లీ ఒక సోషల్ ఆడిట్, గతంలో జరిగిన సోషల్ ఆడిట్ మీద కొంత నివేదికలు తీస్తే దాని మీద ఉంటుంది. బట్ ఫ్యాక్ట్ ఏంటంటే గ్రాంటెడ్ మనీ ఇన్ ఏ డబ్బు అయితే వచ్చిందో ఆ డబ్బుకు తగ్గ సత్ఫలితాలు అయితే చేయలేదు, రాలేదు. అదైతే జరిగింది. అది ఎంత స్థాయిలో జరిగింది, ఏ స్థాయిలో జరిగింది అనేది నేను మేము సోషల్ ఆడిట్ ద్వారా చ- చ- చేయమని చెప్పాము.
సార్, ఫార్మా ఇష్యూ మీద, అది వైజాగ్ ఫార్మా ప్రమాదం మీద మీరు నిన్న రివ్యూ కూడా చేశారు కదా సార్. దాన్ని నిన్న వైజాగ్ ఫార్మా ప్రమాదం మీద రివ్యూ కూడా చేశారు.
సార్,
దాంట్లో యాజమాన్యం వాళ్ళ నిర్లక్ష్యం ఉందని కూడా చెప్పారు. తీసుకున్న దానికి సంబంధించి మీ రెస్పాన్స్ కానీ.
అంటే ఇది ఇది నిన్న జరిగిన అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మాసిస్లో జరిగింది. చాలా బాధ కలిగింది. చాలా ఇది రిపీటెడ్గా మొన్న టూ ఒక త్రీ వీక్స్ బ్యాక్ కూడా ఒక జరిగింది. ఒకళ్ళు ఇద్దరు చనిపోయారు. నేను ఎప్పటికప్పుడు అడుగుతూ ఉన్నాను, ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కింద రాదు. అంటే ఎన్ని ప్రమాదాలు మీ అందరికీ తెలిసింది. పొల్యూషన్ అంటే పొల్యూషన్ ఎమిషన్స్ ఉన్నాయా లేదా చెక్ చేయడమే తప్ప, ప్రమాణాలు చెక్ చేయడం తప్ప, ఈ సేఫ్టీ నామ్స్ కానీ ఇవన్నీ ఈ మనకి director of factories, labour, fire department, అలాగే కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండే petrol and explosive safety organisation పర్యవేక్షిస్తాయి. ప్రత్యేకించి ఈ Essentia advance science private limited, ఇది రెండు నేను మాట్లాడితే నేను వాళ్ళకి తెలియజేసింది ఏంటంటే, ఆ ఇద్దరు ఓనర్స్ ఉన్నారు, ఒకళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, అండ్ ఇప్పుడున్న అతనికి మాకు సంబంధం లేదని చెప్పి ఒక కమ్యూనికేషన్ గ్యాప్, వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉంది. దానివల్ల ఆ సేఫ్టీ నార్మ్స్ తీసుకోవడానికి బాధ్యత లేని నాయకులు, అంటే లీడర్షిప్ ఉండటం వల్ల, ఓనర్షిప్ ఉండటం వల్ల వాళ్ళందరూ ఇలాగ చేశారు. అందుకని ఈ ఈ ఒక ఫ్లోర్ నుంచి ఇంకో ఫ్లోర్కి వెళ్ళే దాంట్లో అయితే ఇంకా నాకు తెలిసి వాళ్ళు అంటాం సెకండ్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చే సాల్వెంట్ ఫస్ట్ ఫ్లోర్లో కొంచెం లీక్ అయ్యి ఆ కరెంటు బోర్డ్స్ ఉంటే వాటికి అయ్యి వేపర్లాగా ఏర్పడి పేలిపోయింది. దాదాపు ప్రమాదంలోనే ఒక ఏడెనిమిది మంది చనిపోయారు. చాలా దారుణంగా ఉంది, గుర్తుపట్టలేని పరిస్థితులు అని చెప్పారు. నేను ప్రాబ్లం ఏమవుతుందంటే నేను సేఫ్టీ ఆడిట్ చేయమని చాలా రోజు వచ్చిన రోజు నుంచి నేను అందరిని అడుగుతా ఉన్నాను. ఒక ఇష్యూ ఏముందంటే సేఫ్టీ ఆడిట్ అంటే ఈ యజమానులు భయపడిపోయే స్థాయికి వెళ్ళిపోయారు. వాళ్ళని కొంత ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎనీ టైం సేఫ్టీ ఆడిట్ అనగానే మా పరిశ్రమలు మూసేస్తారా లేదంటే ఏం జరుగుతాయి, ఎలాంటి రిపోర్ట్స్ ఉంటాయి అంటే there are lot of gaps in safety ఇష్యూస్లో చాలా గ్యాప్స్ ఉన్నాయి. సో అందుకని ఒక నేనేం చెప్పానంటే ఇండిపెండెంట్గా పిలవండి. నేను ఆల్రెడీ ఒక రౌండ్ ఆఫ్ మీటింగ్స్ నేను పారిశ్రామికవేత్తలతో చేశాను, ఎస్పెషల్లీ వైజాగ్ ఏరియాలో హిందుస్థాన్ మన షిప్పింగ్ యార్డ్ వాళ్ళతో కానీ వాళ్ళతో కూర్చోబెట్టి నేనేం చెప్పానంటే మీరు ఎన్ని చర్యలు తీసుకుంటారు పనిచేసే వాళ్ళకి కానీ పొల్యూషన్ కంట్రోల్ నామ్స్కి సంబంధించి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు మాకు వివరించండి అంటే మేము వాళ్ళు గతంలో కంటే ఇప్పుడు బాగా చేస్తూ ఉంటాను కానీ they are not to the satisfactory level. ఇప్పుడు ఒకేసారి మనం ఈ పొల్యూషన్ ఇవన్నీ మన ఈ నామ్స్ అన్నీ పెడితే ఇండస్ట్రీ should come forward. అంటే ఇది నేను ప్రత్యేకించి నేను చాలా రోజుల నుంచి నేను కోరుకుంటా ఉన్నాను. నేను ప్రత్యేకించి మరీ మరీ చెప్తున్నాను. ఇప్పుడు ప్రా అంటే నేను ఎందుకు కొంత ఒక అడుగు ముందుకేయడానికి నేను ఎందుకు సంకోచిస్తున్నానంటే ఒకసారి అది ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉండకూడదు కాబట్టి నేను నా ఉద్దేశం సేఫ్టీ ఆడిట్, జనాల ప్రాణాలు పోకూడదు, కార్మికుల ప్రాణాలు పోకూడదు అనుకునే పరిస్థితిలో ఉంటాను నేను ఎప్పుడు. అలాంటిది మళ్ళీ ఇది ఇలాంటి సేఫ్టీ ఆడిట్ చేస్తే ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతాయి అని చెప్పి ఒక వదంతి ఉంది. అది కొంచెం మాట మాట్లాడతారు నాతోటి, మీరు ఇలా చేస్తే పరిశ్రమలు వెళ్ళిపోతాయి, పరిశ్రమలకి అనుకూలమైన వాతావరణం ఉండదు అంటే. నా ఉద్దేశం ఏంటంటే అది కనీస భద్రత అనేది పరిశ్రమలు ఇవ్వాల్సింది కదా. నేను పరిశ్రమల్లో ఇంక్లూడింగ్ ఆక్వా వాళ్ళకు కూడా చెప్పాను. సో the great, చాలా సంపాదన ఉంది, రాష్ట్రానికి ఆదాయం ఉంది, మనకి ఈ పరిశ్రమల ద్వారా చాలా సంపాదన ఉంది. కానీ ప్రయారిటీ ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి ప్రాణరక్షణ కూడా చాలా అవసరం కదా. ఆ నామ్స్ ఏంటి ఒకసారి మాట్లాడదామని నేను ఈ నేను అనుకుంది ఏమంటే సెప్టెంబర్ మిడ్లో వెళ్దాం అనుకున్నాను. నా will make it September ఈ ఈ మంత్ ఎండింగ్లోనే ఒక నేనే వెళ్ళి కూర్చో కూర్చుంటే ఒక ఒక మీటింగ్ చేస్తాను. ప్రత్యేకించి ప్రత్యేకించి వైజాగ్ పొల్యూషను కానీ వైజాగ్లో ఉండే చుట్టుపక్కల పరిశ్రమలో ఉండే సేఫ్టీ నామ్స్ వీటి మీద నిరంతరం ఇది ఒక ప్రాక్టీస్ అయిపోయింది. ప్రతి రెండు వారాలకు మూడు వారాలకు మైనర్ ఇన్సిడెంట్ మేజర్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది. వీటికి ఇంకా అది మినిమైజ్ చేయాలి, అసలు కంప్లీట్గా ఎలిమినేట్ చేసే పరిస్థితికి రావాలంటే ఏం చేయాలని ఒక కలెక్టివ్ అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తల ద్వారా ముఖ్యంగా కెమికల్ ఇండస్ట్రీసు లేదంటే ఫార్మాస్యూటికల్స్ వాళ్ళతోటి కూర్చోవాలి. అలాగే ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ కూడా ఎఫ్లూయెన్స్ రెండు వేల రెండు కిలోమీటర్ల లోపలికి వదిలేస్తా ఉంటున్నారు, కానీ దానిలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయనేది చెప్తా ఉన్నారు. వీటి మీద ఒక క్లీన్ సేఫ్టీ మన పొల్యూషన్ ఆడిట్ అయితే జరగాలి. అది we will take it forward. ఎందుకంటే ఇది చాలా బాధ కలిగిస్తుంది ప్రతిసారి చనిపోవటం, సంతాపం ప్రకటించడం, లేదంటే ఎక్స్గ్రేషియా ఇవ్వటం, ఇది ఒక ప్రాణాలకి ఒక విలువ లేకుండా అంటే ఇస్తున్నాం కానీ అది లోపల చాలా చాలా కలిచేసేది, బాధేస్తుంది. ఇది కొంచెం ఇంటెన్స్ మీటింగే పెట్టాల్సి వస్తుందండి. అది will take it forward in coming days.
Sir, good morning sir.
మీరు చెప్పండి.
ఇండస్ట్రీస్ పెట్టే ఇనీషియల్ స్టేజ్లోనే is of doing business అనే కాన్సెప్ట్ ఉంది కదా, అందరూ నామ్స్ రిలాక్స్ చేసి మరి అప్రూవల్స్ ఇచ్చేస్తారు. తర్వాత safety audit goes for nothing is done thereafter. So that is the causing accidents. దానికి ఏం చెప్తారు?
ఇది నేను రాగానే అదే అడిగేదాన్ని. ఇదివరకు అంటే is of, ఇప్పుడు మన ఆర్థిక సంస్కరణలో భాగంగానే ease of doing business is the major cause for it. దాన్ని ఇంకొంచెం is of doing business ఉంటూనే ఈ ప్రమాణాలు పాటించేలాగా ఎలా చేయాలనేది ఒక బలమైన ఎక్సర్సైజ్ చేయాలి. అది దృష్టిలో ఉంది, దాన్ని ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే అంటే ఇదేమైపోతుందంటే నేను ఒక్కసారి ఎక్కువ అధికారులతో మాట్లాడుతుంటే కూడా అధికారులకి ఏముందంటే మీకే ఇబ్బంది అవుద్ది గబుక్కని మీకు is of business మీకు ఉదాహరణకి రెండు వేల తొమ్మిది నుంచి ప పదకొండుకి వైజాగ్ పొల్యూషన్ దేశంలో ఎంత లేని లేనట్టుగా ఉన్నాయి. అలా డిఫరెంట్ ఎమి ఎమిషన్స్ వల్ల మొత్తం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు స్టాప్ చేసేసింది. ఇంకే పరిశ్రమలు ఇవ్వము, మొత్తం కట్ డౌన్ చేసుకుంటే మళ్ళీ బై థర్టీన్కి అన్ని ఎమిషన్స్ తగ్గినాయి. తగ్గిన తర్వాత మళ్ళీ is of business rules మీద మళ్ళీ ఇచ్చేసారు. మళ్ళీ ఇచ్చేస్తే మళ్ళీ పూర్వస్థితికి చేరుకుంది మళ్ళీ. సో ఎప్పటికప్పుడు ఒక సమీక్ష జరిపేలాగా ఇది it should be continuous. ఏ ప్రభుత్వం వచ్చింది అది కంటిన్యూటీ కంటిన్యూస్ ప్రాసెస్లో ఉండాలి. కానీ అది కొంత చేయకపోవటం, కొంత పొలిటికల్ సపోర్ట్ ఉండాలి ఇలాంటి పరిస్థితులకి. At the same time bureaucratic కూడా బ్యూరోక్రసీ కూడా కొంచెం బలంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ నామ్స్కి ముందుకు తీసుకెళ్ళాలి. Will take that point.
రెండు వేల ఇరవై రెండు బ్రాండిక్స్ సెజ్లో మేజర్ యాక్సిడెంట్, గ్యాస్ లీకేజ్, గ్యాసెస్ leak అయ్యి వందల మంది సఫర్ అయ్యారు సార్. ఎంతమంది చనిపోతారో తెలియని పరిస్థితి ఉంది. ఆ మూమెంట్ చాలా పానిక్ ఉంది. కానీ ఎక్కడి నుంచి ఆ గ్యాస్ లీక్ అయింది, అది ఏ గ్యాస్ కూడా ఇప్పటికీ చెప్పలేదు.
Brandix మొన్న కూడా జరిగింది.
బ్రాండిక్స్
మనం
Sir, last five to ten years sir, ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా యాక్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి సార్.
ఇది We are very clear about environment. And ఇదేంటంటే మీరు మనం సమిష్టిగా అందరం ఆలోచించాల్సింది, పరిశ్రమలు కావాలి, పర్యావరణాన్ని సమతుల్యతను పాడవని పరిశ్రమలు కావాలి. దానికి ఏంటంటే ఒక్క వ్యక్తి ఒకళ్ళు కాదు, కానీ దీంట్లో అందరి బాధ్యత ఉంది. సో దీన్ని వచ్చే మూడు నెలల్లో మేము ఖచ్చితంగా దీనికి ఒక కార్యాచరణ చేయాలి. అది మొదలుపెట్టాం. అది అంచెల వారీగా మీకు తెలియజేస్తాం. Thank you.
Sir sir good morning sir. ఒక చిన్న సబ్మిషన్ సార్. గుడివాడ నియోజకవర్గం సార్. గుడివాడ నియోజకవర్గంలో ఒక నాగవరం అనే గ్రామం ఉంది సార్. ఆ గ్రామం వచ్చేసి రెండు నియోజకవర్గాలు, రెండు మండలాలు, రెండు పంచాయతీల్లో ఉండడం వల్ల ఆ ఊరికి ఎటువంటి ఫెసిలిటీస్ లేవు సార్. ఇప్పుడు కూడా స్టిల్ ఈ రోజుకి వాళ్ళు బోరు బావుల ద్వారా డ్రింకింగ్ వాటర్ తాగుతున్నారు సార్. అవి బోరు బావులన్నీ ఎండిపోయి వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కూడా లేవు సార్ ఆ గ్రామంలో. ఊరి పేరు నాగవరం సార్. అది రెండు పంచాయతీలకి అటు పక్కన సగం ఇళ్ళు వచ్చేసి ముక్కోలు పంచాయతీలో ఉన్నాయి సార్. ముక్కోలు పంచాయతీ, గూడూరు మండలం, పెడన నియోజకవర్గం సార్. కొన్ని హౌసెస్ వచ్చేసి వేమవరం పంచాయతీ, గుడ్లవల్లేరు మండలం, గుడివాడ నియోజకవర్గం సార్. ఊరి పేరు Nagavaram sir.
Nagavaram.
Nagavaram sir. Vemavaram నుంచి మూడు కిలోమీటర్లు సార్. అటు నుంచి ముక్కోలు నుంచి వస్తున్నా సరే మూడు కిలోమీటర్లు sir.
I'll I'll take it concern మన ఆఫీషియల్స్ మాట్లాడి.
స్టిల్ దానికి రోడ్డులు కూడా లేవు. రోడ్డులు అడుగుతుంటే అది మా పంచాయతీ కాదు, అవతల నుంచి చూసుకోవాలి, మీ ఊరు అటు వస్తుంది అంటారు. వాళ్ళని అడిగితేనేమో ఇటు చూసుకోవాలి ఈ పంచాయతీ అంటారు సార్. ఆ ఊరు రెండు పంచాయతీలు, రెండు నియోజకవర్గాలు, రెండు మండలాల మధ్య నలిగిపోతుంది సార్.
So
still ఈ రోజుకి రోడ్డులు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు sir.
sure, we'll look into it. Thank you sir.
Thank you sir.
గ్రామ గ్రామ సచివాలయాలు ఇప్పుడు గ్రామ సచివాలయాలు పంచాయతీరాజ్ శాఖ కిందే ఉన్నాయి సార్. ఇప్పుడు గ్రామ సచివాలయాలు గ్రామ సచివాలయాలు పంచాయతీరాజ్ శాఖ కింద ఉన్నాయి. అవి ఆ, పంచాయతీలకి అటాచ్ చేయబోతున్నారు లేకపోతే కంటిన్యూ అవుతాయా? ఏమైనా నిర్ణయం తీసుకున్నారు?
గ్రామ సచివాలయ దాని మీద డిస్కషన్ జరుగుతుంది. ఏది అప్రోప్రియేట్ ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్తాం. దయచేసి మీరందరూ ఒక ముగింపు వాక్యంగా ఇచ్చిన మాట ప్రకారం మేము ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేస్తామని చెప్పాం. పారదర్శకత, జవాబుదారీతనం ప్రభుత్వ పనితీరులు తీసుకొస్తామని చెప్పాం. ఈ పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులతో ఎనభై ఎనభై ఏడు రకాల పనులతో గ్రామాభివృద్ధి చెందేలా, తొమ్మిది కోట్ల పని దినాలతో యాభై నాలుగు లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పించేలా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఒకే రోజున గ్రామ సభలు ఏర్పాటు చేస్తున్నాం. వాటికి మీ సహకారం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.